ఏమండోయ్, వింటున్నారా, చూస్తున్నారా? ఆల్రెడీ మీరు చూసే ఉండింటారులే, డిస్క్రిప్షన్లో ఇచ్చా కదా శనగలకు మొలకలు ఎలా వస్తాయో. అవునండోయ్, ఇది నిజమే. శనగలకు మొలకలు మన చిన్న వేలంత సైజులో మొలకలు వస్తున్నాయండి. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ శనగల్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్ళొంపుకోవాల. Day and night twenty four hours plate వేసుకొని అలాగే నానబెట్టుకోవాలి. యాక్చువల్లీ ఇది ఫోర్ అవర్స్ తర్వాత ఒక ప్లేట్లో ఓ ఫ్యాన్కి వాటర్ అంతా పోయేలాగా చేసుకోవాలి. తీసుకొని అందులో వేసుకొని బాగా మూట కట్టి హోల్స్ ఉన్న బుట్టలో వేసుకోవాలి. మరుసటి రోజు ఓపెన్ చేయగానే మనకు ఇలా చిన్న చిన్నగా మొలకలు ఎత్తుతూ ఉంటాయి. ఇవి యాక్చువల్గా టూ డేస్ తర్వాత ఓపెన్ చూస్తే మనకి చాలా పెద్ద సైజులో చిన్న వేలంత సైజులో పెద్దగా మొలకలు ఎత్తుతాయి. సో నేనైతే ఈ ఇది మరి అదే క్లాత్తోనే మూట కట్టేసి కాస్త నీళ్ళ తడితో అనుకొని మరి ఆ హోల్స్ ఉన్న బుట్టలో పెట్టేస్తున్నాను. మరి మరుసటి రోజు ఓపెన్ చేయగానే చాలా పెద్దగా చిన్న వేలు సైజ్ అంతా మొలకెత్తుకొని ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇందులో శరీరానికి శరీరానికి కావాల్సిన శక్తిని లభిస్తాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. అధిక బరువును తగ్గిస్తాయి. మనము ఈ శనగల్ని ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంచుకోవచ్చు. డైలీ ఒక పిరికెడు బ్రేక్ఫాస్ట్ లాగా మనము యూస్ చేసుకోవచ్చు. ఈ శనగల వలన రక్త ప్రసరణ పెంచడంతో పాటు శరీరానికి అవసరమైన ప్రోటీన్, విటమిన్స్ లభిస్తాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇటువంటి శనగల్ని నానబెట్టుకొని ఇలా మొలకెత్తిన విత్తనాలు తినండి. మీ ఆరోగ్యం మంచిగా ఉంచుకోండి. పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. మనకి ఇలా ఇష్టం లేకుంటే చాట్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు.